శివధ్యానంలో రష్యన్ మహిళ తన చంటి బిడ్డలతో అసాధారణ ఆధ్యాత్మిక యాత్ర ఫేస్బుక్ నుండి సేకరింపబడింది. కొన్నేళ్ల క్రితం బిజినెస్ వీసాపై రష్యా నుంచి భారత్కు వచ్చిన మోహి గోవా నుంచి ఆధ్యాత్మిక తీర ప్రాంతమైన గోకర్ణకు చేరుకుంది. హిందూ ఆధ్యాత్మిక సంప్రదాయాలకు ఆకర్షితురాలైన ఆమె తన ఇద్దరు పిల్లలు ప్రయా ఆరేళ్ళు, అమా నాలుగేళ్లతో కలిసి రెండు వారాల క్రితం గోకర్ణలోని దట్టమైన అటవీ ప్రాంతంలోకి వెళ్ళింది. అక్కడ ఒక గుహలో తన ఇద్దరు పిల్లలతో కలిసి నివసించడం ప్రారంభించింది. ఆ గుహను ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చేసిన ఆ మహిళ రుద్రుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ నిత్యం ధ్యానం చేస్తూ రోజులు గడిపింది. అయితే ఆ మహిళ, ఆమె పిల్లలు అడవిలో ఉన్న సమయంలో ఆహారాన్ని ఎలా సంపాదించారనే దానిపై ఎవరికీ అర్థం కావటం లేదు. ఆ విషయంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో గుహ ఉన్న రామతీర్థ కొండ ప్రాంతం నుంచి పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. అత్యంత విషపూరిత పాములతో సహా ప్రమాదకరమైన వన్యప్రాణులకు నిలయమైన ఆ ప్రాంతం చాలా ప్రమాదకరమైన ప్రదేశంగా పోలీసులు తెలిపారు. ఆ చిన్న బిడ్డలతో కలిసి ఎలా అన్ని రోజులు ఆ గుహలో గడిపిందో ఎవరికీ అర్థం కావటం లేదు. ఆ శివయ్య మహిమ వల్లే వాళ్ళు బ్రతికి బట్ట కట్టగలిగారు అని అందరూ అనుకుంటున్నారు. ఆ రష్యన్ మహిళను పోలీసుల బృందం కొండ కిందకు తీసుకెళ్లి ఆమె అభ్యర్థన మేరకు కుమ్టా తాలూకాలోని బంకికోట్ల గ్రామంలో ఎనభై ఏళ్ల మహిళా సన్యాసిని యోగరత్న సరస్వతి నిర్వహిస్తున్న ఆశ్రమానికి తరలించారు.